Ongole masters అందరికోసం గట్టి క్లాప్స్ కొడుతూ ఆహ్వానిద్దాం. అలాగే సిద్ధ నాగేశ్వరరావు గారు, సిద్ధ పద్మావతి గారు, madam. Okay friends, pyramid spiritual సొసైటీలో ఏ విభాగం అన్నా కానీ విశేషమైన సేవలు అందిస్తున్న సిద్ధ సూర్యప్రకాష్ గారు మరి ఆ జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి ఆయన ప్రతినిధిగా మనకు పిఎంసిలో డైరెక్టర్గా ఉంటూ విశేష సేవలు అందిస్తున్న నాగేశ్వరరావు గారు దంపతులు ఇద్దరు వచ్చారు. వారిద్దరికి ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. అలాగే ఒంగోలు మాస్టర్స్ అందరికోసం గట్టి క్లాప్స్ కొడుతూ నాగేశ్వరరావు గారి.
అందరికీ నమస్కారం. ముందుగా ఒక్కసారి మనల్ని అందరినీ ఇక్కడ కలిపిన మన తండ్రి, గురువు, దైవం Brahmarshi Patriji గారి పైలోకాల్లో వినపడేటట్టు ఒక్కసారి క్లాప్స్ ద్వారా నీకు తెలియపరచాలి. ప్రతి ఒక్కరూ ఒక్క నిమిషం నిలబడి చప్పట్ల ద్వారా నీకు తెలియపరచాలి. పైలోకాలకి వినపడాలి. చాలా సంతోషం. ఇప్పుడు ఆయన చెప్పుకోలేనంత చిరునవ్వుతో మనల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నాడు. ఇప్పుడు మనకు ఆయన ఆశీర్వాదం కావాలి కదా, అందుకనే నేను చెప్పాను. ఓకే, మా ఉమ్మడి ప్రకాశం జిల్లా తరఫున మేము వచ్చామండి. నా పేరు సిద్ధానాగేశ్వరరావు, నేను పిఎంసి డైరెక్టర్గా ఉన్నాను. పత్రిజీ గారి ఆదేశాలతో ఎన్నెన్నో కార్యక్రమాలు ఆయనతో పాటుగా మేము ప్రయాణం సాగిస్తూ, నేను, మా అల్లుళ్ళు, మా శ్రీరామ్ గారు, ప్రశాంతి గారు, బిందు మాధవి గారు, శరత్ కుమార్ గారు ద్వారా మేమందరం కలిసి, అలానే కొంతమంది మా స్నేహితులతో కలిసి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాము. ఇప్పుడు ముఖ్యంగా మా ప్రకాశం జిల్లా తరఫు నుంచి కొంతమంది ఉమ్మడి ప్రకాశంలో కందుకూరు, చీరాల, వేటపాలెం, జాండ్రపేట, అద్దంకి, ఇంకా పొదిలి, పొదిలి మన లెక్కే కదా, పామూరు, కనిగిరి, మా సీనియర్ కంభం సీనియర్ మాస్టర్స్ అంతా వచ్చున్నారు. వా కందుకూరు, వీరందరూ ఎవరి ఏరియాల్లో ఎంతో అత్యంత అద్భుతంగా పిరమిడ్లు నిర్మిస్తూ శాకాహార ర్యాలీలు చేస్తూ ఎంతో ఘనంగా ప్రకాశం జిల్లాలో ముందడుగులో ఉన్నారు. అలానే ప్రకాశం జిల్లా గురించి చెప్పాలంటే మన పత్రిజీ గారికి మా జిల్లాకి ప్రత్యేక అనుబంధం ఉంది. ఎందుకో చెప్పమంటారా? మన ఇప్పుడు మనం చూస్తున్న ఈ పిఎంసి ఛానల్ ప్రారంభించింది మన ఒంగోలు గ్రామంలోనే జరిగింది. ఆ వేళ విశేషాన్ని బట్టి పిరమిడ్ పిఎంసి ఛానల్ ఎంతో అభివృద్ధి చెంది, అలానే ఇప్పుడు ఈ మన హనుమంతరాజు గారి ఆధ్వర్యంలో పిఎంసి ఛానల్ ఎంతో చక్కగా నడుస్తుంది. అలానే ఇప్పుడు ఇక్కడ విజయభాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎంతో ఘనంగా నిర్మించుకుంటున్నాము. ఈ కార్యక్రమాలు అత్యంత అద్భుతంగా నిర్మించుకుంటున్నాము. అలానే ఇక్కడ ఉన్న మా జిల్లా సీనియర్ సీనియర్ పిరమిడ్ మాస్టర్లు అందరినీ మాట్లాడవలసిందిగా, అట్లానే గతంలో మేము నా ఒంగోలులో నన్నూరు శ్రీనివాసరావు గారు ఒకసారి భారీగా శాకాహార ర్యాలీ జరిపారు. అలానే సిద్ధాస్ పిరమిడ్లో ప్రతి ఆదివారము రెండు వారం నెలలో రెండు ఆదివారాలు ప్రోగ్రాం జరుగుతూ అందరికీ వచ్చిన జానులందరికీ భోజనాలు ఏర్పాటు జరుగుతున్నాయి. అలానే సంజీవిని పిరమిడ్ అనే ఒకటి పెద్దది ఉందండి. మన మా ఆంధ్రప్రదేశ్లో ఇది కట్టక ముందు అదే పెద్ద పిరమిడ్ అనమాట. తర్వాత ఇక్కడ నిర్మించారు. అట్లానే పత్రిజీ గారి కుటుంబానికి మా కుటుంబానికి ఎంతో దగ్గర అనుబంధం తెలియజేస్తూ మా హరి గారిని మన జిల్లా నుంచి వచ్చిన అందరి చేత వాళ్ళ అనుభవాలు చెప్పించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్తే. ప్రకాశం జిల్లా టీం ఎలా ఉంది? వెలిగిపోతుందా? ఎంతోమంది మహామహాలు ఉన్నారు. రెండు వేల నాలుగులో ఒంగోలు పట్టణంలో సిద్ధాస్ పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మించడం జరిగింది. ప్రకాశం జిల్లా PSSM అధ్యక్షులు శ్రీ సిద్ధా సూర్యప్రకాష్ గారు వారు వచ్చిన తర్వాత ప్రకాశం జిల్లా రూపురేఖలే పూర్తిగా మారిపోయినాయి. వారు వ్యాపారరీత్యా ఎంతో ఒక పారిశ్రామికవేత్త అయినా కానీ పత్రి గారిని కలవటం, వారి యొక్క లైఫ్ పర్పస్ తెలుసుకోవటం, సో ధ్యానాన్ని ప్రకాశం జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా వారు చేయగలిగారు. కాబట్టి ఈరోజు ఇంత ప్రభంజనాన్ని మనం చూడగలుగుతున్నాం మిత్రులారా. జయశ్రీ మేడం సో మన కట్టాల్ మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్టీగా ఉన్నారు. వారిద్దరూ సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేయగలుగుతూ ఉన్నాం. సో అలాగే ఇప్పుడు మాట్లాడారు సిద్ధా నాగేశ్వరరావు గారు. సో సార్ గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. ఎంత గొప్ప దానకర్ణుడో ఆయన మాటల్లో చెప్పలేం. సో ఎందుకంటే రెండు వేల ఇప్పుడు వారు పిఎంసి ఛానల్కి డైరెక్టర్గా ఉంటూ ఛానల్ని ఈరోజు బీబీసీ లెవెల్లో తీసుకోవడానికి వారి వంతు ఎంత సహకరిస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. రెండు వేల పద్దెనిమిదిలో కాశీ ధ్యాన మహాయజ్ఞం జరిగింది. సో అది వారి ఆధ్వర్యంలో రెండు వేల మందితోటి అది అద్భుతంగా జరిగింది. అది పత్రిగారి కళ, ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారు కాశీలో యజ్ఞం జరగాలని. అది వారు ఒక్కరి వల్లే జరిగిందండి. సో అలా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది శ్రీశైల ధ్యానయజ్ఞం కానీ, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు తిరుపతిలో మూడు సంవత్సరాల పాటు ధ్యానయజ్ఞాలు వారి ఆధ్వర్యంలోనే జరిగినాయి, వారి కుటుంబ సభ్యులందరి సహకారంతో. అలాగే ఒంగోలులో ఓం సంజీవిని మెగా పిరమిడ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ మెగా పిరమిడ్ అదే ఎయిటీ బై ఎయిటీ ఆ రోజుల్లో రెండు ఎకరాల విస్తీర్ణంలో కోటి రూపాయలతో నిర్మించారు. సో దాన్ని బేస్ చేసుకొని ఆ ఇంజనీర్ శివరామ శివరామనాయుడు గారు దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మన కట్టాల్ పిరమిడ్ ఆస్టీస్గా నిర్మించడం జరిగింది. సో అలాగా మా ప్రకాశం జిల్లాలో ఎంతోమంది అనేక ప్రాంతాలు యాక్టివ్గా ఉన్నాయి. సో అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. వాళ్ళ మాటల్లో మనం తెలుసుకుందాం. సో సిద్ధా నాగేశ్వరరావు గారు సో రెండు వేల ఇరవైలో
ఇరవై మూడు సన్మానం, సారికి తొలి సన్మానం.
రెండు వేల ఇరవైలో పత్రి సార్కి పత్రి మేడంకి ఆది దంపతుల మహోత్సవం అని చెప్పేసి అద్భుతంగా ఏర్పాటు చేశారండి.
ఆది దంపతులకు ఆత్మీయ సత్కారం, ఆది దంపతులకు ఆత్మీయ సత్కారం.
ఆది దంపతుల ఆత్మీయ సత్కారం అని సిద్ధా నాగేశ్వరరావు గారి దంపతుల ఆధ్వర్యంలో రెండు వేల మందితో అద్భుతంగా వారు నిర్వహించారు. అలాగే రెండు వేల ఇరవై మూడులో చీమకుర్తిపట్నంలో నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మెగా శాకాహార ర్యాలీ రెండు వేల రెండు వేల మందితో అద్భుతంగా చేయడం జరిగిందండి. మనందరికీ తెలుసు కదా శ్వాస విద్య, మరి వారు కూడా ప్రకాశం జిల్లా వాస్తవ్యులే, కనిగిరి పట్టణానికి చెందినవారు. సో వారు సమయభావన వెళ్ళిపోయారు. సో మన మాస్టర్ యొక్క సందేశం తీసుకుందాం.
ఎక్కడ రమ్మని చెప్పండి, ఇవ్వండి తర్వాత.
రవిశాస్త్రి గారు ప్లీజ్ కమ్.
రవిశాస్త్రి గారు ప్రకాశం జిల్లా వాస్తవ్యులు అంటే మనకు తెలియదు, మనం అందరూ వాడు అనుకున్నాము.
జిల్లా అంటే తమాషా మరి.
అందరికీ నమస్కారం. నేను హైదరాబాద్గానే అందరికీ తెలుసు కాబట్టి నేను పుట్టి పెరిగింది కనిగిరి, చదువుకుంది సింగరాయకొండ. అలా నేను ప్రకాశం జిల్లా వాసిని. అక్కడి నుంచే కందుకూరులోనే ఫస్ట్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి టచ్ అవ్వటం, వేణు అనే మాస్టర్ అక్కడ కనెక్ట్ చేయటం, అలాగే సిద్ధ ప్రకాష్ రావు గారి ఇంట్లోనే పత్రి సార్ని మొట్టమొదటిగా కలవటం, వారితో మాట్లాడటం, అలా హైదరాబాద్ వచ్చిన తర్వాత వాళ్ళతో క్లోజ్ అవ్వటం. రెండు వేల పన్నెండు నుంచి నేను ఏమేమి చేస్తున్నానో అందరికీ తెలుసు, వీడియోల రూపంలో అందరికీ తెలుసు. నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ శ్వాస పుస్తకం మీద నాదే ఉంది కాబట్టి తొందరగా thank you.
So Srinivasarao గారండి, సేవాదల్ వారు జోనల్ కన్వీనర్గా ఉన్నారు. వారి మాటలు.
ఆత్మ బంధువులందరికీ ముందుగా నా ఆత్మ ప్రణామాలు. ఇంతటి అద్భుతమైనటువంటి ధ్యానాన్ని ప్రపంచాన్నంతటికి అందించినటువంటి మన పరమ గురువులు సుభాష్ పత్రీజీకి ఒక్కసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. మన PSSM మూమెంట్లో పిరమిడ్ జగత్తులో భాగంగా నా చేత మా విలేజ్ అనేటువంటి పోతవరంలో ఒక twenty seven point nine size pyramid ఒకటి, ఒంగోలు అపార్ట్మెంట్ మీద twenty two point six size pyramid ఒకటి నిర్మించడం జరిగింది. ఆ రెండు పిరమిడ్లు కూడా పత్రిజీ చేతుల మీదుగానే ప్రారంభించడం జరిగింది. అలానే శాకాహార జగత్తులో భాగంగా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వేల మందితోటి శాకాహార ర్యాలీ జరపడం జరిగింది. అలాగనే ఎన్నో క్లాసులు, ఎన్నో ధ్యాన ప్రచారాలు ప్రతి నిత్యం కూడా ఫుల్ టైం దానికే స్పెండ్ చేస్తూ ఉన్నాము. నేను జోనల్ కన్వీనర్గా ఉంటూ అనేక సేవలు చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్ని పనులున్నా, వంద పనులున్నా కూడా స్నానం చేయాలి ప్రతిరోజు, వెయ్యి పనులున్నా కూడా ఆహారం తీసుకోవాలి, లక్ష పనులున్నా కూడా దానం చేయాలి, కోటి పనులున్నా కూడా ధ్యానం చేయాలి, కోటాను కోట్ల పనులున్నా కూడా ధ్యాన ప్రచారం చేయాలని విజ్ఞప్తి చేస్తూ అందరికీ thank you, thank you, thank you.
ఇక్కడికి విచ్చేసినటువంటి ధ్యాన మిత్రులందరికీ నా ఆత్మ ప్రణామములు. నా పేరు వాసంతి. నేను రెండు వేల ఏడులో ఈ ధ్యానంలోకి రావడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా నేను ఈ ధ్యానము, ధ్యాన ప్రచారం రెండు కూడా నా జీవితంలో ఒక అంతర్భాగం చేసుకున్నాను. ప్రతి నెల పౌర్ణమి ధ్యానము, అమావాస్య ధ్యానం రెండు చోట్ల, ఆదివారాలు రెండు ఆదివారాలు పోతవరంలో క్లాసులు చెప్తూ ఎక్కడ పిలిచినా కూడా, ఎవరు పిలిచినా కూడా మరి ఈ ధ్యానాన్ని అందజేయటం అనేది జరుగుతుంది. మరి విద్యార్థులకి ఒక వరము ధ్యానము. ఈ రోజుల్లో అందరికీ విద్య ఉంది, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఆర్ట్ ఆఫ్ లివింగ్ తెలియట్లా. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. మార్కులు తగ్గినాయని ఆత్మహత్య, లవ్ ఫెయిల్యూర్ అని ఆత్మహత్య, వ్యాపారంలో నష్టం వచ్చిందని ఆత్మహత్య, ఏ చిన్నది వచ్చినా కూడా తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి విద్యార్థి దశలో మనము ఈ ధ్యానం అందజేసినట్టయితే ఆ క్షుద్రమైనటువంటి హృదయ దౌర్బల్యాన్ని విడిచి చక్కగా అద్భుతంగా తయారవుతారు. మరి ఆ ధ్యాన జగత్ ప్రచారంలో భాగంగా నేను ప్రతిరోజు కూడా విద్యార్థులకి ధ్యానం అందజేస్తున్నానండి. Thank you very much.
నాకు తల్లి, తండ్రి, గురువు, దైవమైన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి వేల వేల ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారి ఫ్యామిలీ అందరికీ కూడా ధన్యవాదములు, కృతజ్ఞతలు. నేను రెండు వేల ఆరు నుంచి ధ్యానంలో ఉన్నాను. మాకు చీరాల్లో తొమ్మిది పిరమిడ్స్ దత్తక్షేత్రంలో వచ్చినాయి. Twenty seven by twenty seven pyramid, పెద్ద పిరమిడ్. దాని చుట్టూతా అష్టలక్ష్మి పిరమిడ్స్ కట్టమన్నారు. దత్తక్షేత్రము అంటే చాలా గొప్ప ఎనర్జీ ప్లేస్. అక్కడ దూర్వాస మహర్షి తపస్సు చేసిన ప్లేస్లో ఆ పిరమిడ్స్ వచ్చినాయి కనుక ఎంతో అద్భుతమైన ఎనర్జీతో ఉంది. ప్రతి నెల మొదటి చివరి ఆదివారము అక్కడ క్లాసు నడుస్తుంది. పౌర్ణమి ధ్యానాలు చేసుకుంటాము, ఎన్నో అద్భుతమైన ప్రోగ్రామ్స్ చేసుకుంటాము. ఎంతో విలువైనది ధ్యానము అనేది తెలుసుకుని మేము అందరము కూడా కూడుకుని ఎన్నో క్లాసులు నడుపుకుంటూ ఉంటాము. మా అందరికీ గురువు గారు ఎవరు అంటే పత్రిసార్ తర్వాత అచ్యుత శ్రీనివాస్ గారు. ఆయన ఎంతోమంది మాస్టర్స్ని తయారు చేశారు గొప్పగా, ఎంతో అద్భుతమైన జీవితాలను అందుకున్నాము. రెండు వేల ఆరు నుంచి నేను ధ్యానంలో ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నో హాస్పిటల్, నో మెడిసిన్. ఇది నా ధ్యానం యొక్క గొప్పతనం. ఎవరైతే ధ్యానం చేస్తూ నమ్మకం పెంచుకుంటారో వాళ్ళు ఈ స్థితిలో జీవించగలుగుతారని గట్టిగా చెప్పగలను నేను. న్యూ కొత్తగా అమెరికా వెళ్ళి ఒక ఏడు స్టేట్లు తిరిగి క్లాసులు చెప్పి వచ్చాను. ఇది గురువుగారు ఎక్కడికైనా వెళ్ళాలి, మనము ఎక్కడైనా చెప్పాలి క్లాసులు అనేది తెలియజేశారు. దాన్ని నేను చూజ్గా చేసుకుని నాకు నేనుగా వెళ్ళి చెప్పొచ్చాను. ఇది నా యొక్క గురువు యొక్క.
మేడం ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం.
సిద్ధ వెంకట పద్మావతి గారు.
విశ్వ పితామహ సుభాష్ పత్రిజీ, స్వర్ణమాల పత్రిజీ వారి బిడ్డలకు ఆత్మ ప్రణామాలు, అనంతకోటి వందనాలండి. ఈ స్టేజీ మీదకి మనం ఎక్కగలిగామంటే ఇది మన గొప్ప కాదు, గురువుగారు పెట్టిన భిక్ష. ఇక్కడ ఉన్నా, ఇక్కడ వచ్చినా, కూర్చున్నా, ఏ సర్వీస్ చేసినా ఎవరి స్థాయిలో వాళ్ళందరూ కూడాను చక్కగా చేస్తున్నారు. అద్భుతమైన ఆనందం కలగడానికని మేము కూడా మా జిల్లా తరపున పిలిచారు కాబట్టి చెప్పాలి కాబట్టి చెప్తున్నాము. మా స్వగ్రామం చీమకుర్తండి, ప్రకాశం జిల్లా. అక్కడ కూడా క్లాసులు జరిపిస్తున్నామండి. మా ఇంట్లోనే జరుగుతుంటాయండి, ప్రతి గురువారం, ప్రతి ఆదివారం జరుగుతుంటాయి. వేరే పెర్మిట్ కట్టున్నారు ఒకళ్ళు, వాళ్ళ ఇంటి పౌర్ణమి ధ్యానాలు జరుగుతుంటాయి. ఈ అద్భుతమైన ఆనందంతో ఆత్మ బంధువులందరినీ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. కోటిలింగం అని కూడా మనకి దేవాలయ శాస్త్రాల్లో ఉన్నాయి. అందరు శివుళ్ళే అని అనటానికి నిదర్శనం ఇక్కడ కోటి మందిగా మనం ఉన్నామండి. ఆ కోటి లింగాలంటే ఏదో కాదండి, మనందరిలో ఉన్న శివుడేనండి. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
Okay friends, Ongole Prakasam జిల్లా ఎలా ప్రకాశిస్తుంది? అన్ని జిల్లాలు ఒక ఫోర్ డేస్ బ్యాక్ ప్లాన్ చేసాం, ఒంగోలు జిల్లా మధ్యాహ్నమే ప్లాన్ చేసాం. ఇక్కడ వాళ్ళ టీం వర్క్ ఎలా ఉంటుందో ఈరోజు చూస్తే తెలుస్తుంది కదా. ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ ఒంగోలు వాళ్ళ పార్టిసిపేషన్ ఎంత అద్భుతంగా ఉంటుంది, వాళ్ళ వర్క్ ఎలా ఉంటుంది అనడానికి ఇదే నిదర్శనం. మరి గారికి, సిద్ధ నాగేశ్వర గారి ఫ్యామిలీ సిద్ధరికి ఒకసారి గట్టి క్లాప్స్ కొడుతూ ప్రకాశం జిల్లా మాస్టర్స్ అందరూ గట్టి క్లాప్స్ కొడదాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి, వీరందరూ ఒకసారి గట్టి క్లాప్స్ కొడుతూ మరి రేపు అనంతపూర్ జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే నెల్లూరు, కడప మాస్టర్స్ కలుద్దాము. ఈరోజు విచ్చేసిన జిల్లా ప్రెసిడెంట్స్ వారి యొక్క టీం మొత్తానికి ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. ఇంకా గట్టిగా. ప్రతి జిల్లాలో అద్భుతమైన అద్భుతమైన టీమ్స్తో వాళ్ళు చేస్తున్న వర్క్స్కి మరొకసారి గట్టి క్లాప్స్ కొడుతూ.
అందరికీ నమస్కారం. ముందుగా పిరమిడ్ స్పిరిచువల్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లాలో కందుకూరు నుంచి పత్రిజీ గారు స్టార్ట్ చేసి అటు నెల్లూరు కానీ ఇటు ప్రకాశం కానీ ఉన్నతమైనటువంటి ప్రచారం చేయటం జరిగింది.
Okay masters, ఇక్కడికి వచ్చిన దివ్యాత్మ స్వరూపులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మేము కనిగిరి నుండి, నా పేరు నర్సారెడ్డి. కనిగిరిలో బోధిధర్మ పబ్లిక్ స్కూల్ యందు అద్భుతంగా ప్రతి ఆదివారము క్లాసులు నిర్వర్తిస్తూ శాకాహార ర్యాలీలు, మొగుళ్ళూరు గ్రామంలో కూడా అద్భుతమైన పిరమిడు, అక్కడ ధ్యాన మందిరము ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి అక్కడ కార్యక్రమాలు కూడా. అదే రకంగా కంబం అద్భుతంగా క్లాసులు జరుగుతున్నాయి, శాకాహార ర్యాలీలు ఎంతో ప్రతి ఆదివారం క్లాసులు కూడా నిర్వర్తించడం కూడా జరుగుతుంది. అదే రకంగా పొదిలి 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 నాగంపట్లపాలెం, గంగవరం ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నో కార్యక్రమాలు ప్రతి ఒక్క గ్రామంలో కూడా అద్భుతమైన కార్యక్రమాలు జరుపుతున్నందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you very much.